రామారావు శారద అనే దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు అలాగే కోడళ్ళు అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. కొడుకులకి కొత్తగా పెళ్ళిళ్ళు చేశారు. ఒకరోజు కిచెన్లో అత్తా కోడళ్ళు ఇలా మాట్లాడుకుంటూ, ఏమమ్మా కోడళ్ళు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మీరు వెళ్ళి పడుకోండి, మా కొడుకులు ఎదురు చూస్తూ ఉంటారు అని అంటుంది అత్తయ్య. అప్పుడు పెద్ద కోడలు
పర్వాలేదు అత్తయ్య, ఈ పనంతా అయిపోయాక వెళ్ళి పడుకుంటాంలే.
అని అంటుంది.
ఏమత్తయ్య, మామయ్య గారు మీకోసం ఎదురు చూస్తున్నారనే కదా మీరు ఇలా అంటున్నారు. సరేలే వెళ్తాంలే.
అని చిన్న కోడలు సరదాగా అంటుంది. అవునులేమ్మా కోడలా, ఏ వయసు వారికి ఎదురు చూపు ఎక్కువ నాకు తెలుసు. నా కోసం మామయ్య చూస్తున్నాడో నీకోసం నా కొడుకులు చూస్తున్నారోలే అని అంటుంది సరదాగా అత్తయ్య.
పోండి అత్తయ్య, అలా అంటారు.
అని సిగ్గుపడుతూ హాల్లోకి వెళ్తుంది చిన్న కోడలు. చిన్న కోడలు హాల్లోకి వచ్చి అత్తామామల కోసమని పక్కను సర్ది తన గదిలోకి తను వెళ్ళిపోతుంది. రామారావు తన కుమారులతో హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాడు. అప్పుడు రామారావు
ఇప్పటికే ఆలస్యమైంది, మీరు వెళ్ళి పడుకోండి.
అని అనగానే తన కొడుకులిద్దరూ వారి వారి గదిలోకి వెళ్తారు. కొడుకులు వారి గదిలోకి వెళ్ళాక రామారావు మంచంపై కూర్చొని
ఏమోయ్ శారద, ఇలా రా.
అని రామారావు పిలవగానే శారద వచ్చి రామారావు పక్కన కూర్చుంటుంది. అప్పుడు రామారావు శారదతో ఇలా అంటాడు.
ఏమోయ్, ఎన్ని రోజులవుతుందో నువ్వు ఇలా నా పక్కన కూర్చొని.
అప్పుడు శారద ఇలా అంటుంది. ఛీ పోండి, ఏంటండి మీరు ఈ వయసులో కూడా ఇలా మనల్ని మన కొడుకులు కోడళ్ళు చూస్తే ఏమనుకుంటారు అని అంటుంది శారద. అప్పుడు రామారావు,
మనకేమంత పెద్ద వయసు అయింది? నీకు నలభైను నాకు నలభై ఐదు అంతేకా. అయినా వాళ్ళు వాళ్ళ వాళ్ళ గదిలో బిజీగా ఉంటారు, వాళ్ళేం బయటికి రారులే.
అవునులేండి, అయినా నేను మన కొడుకుల పెళ్ళిళ్ళ విషయంలో పడి మీ గురించి ఆలోచించడమే మర్చిపోయాను, నన్ను క్షమించండి అని అంటూ రామారావు పక్కకు చేరుతుంది శారద. అప్పుడు వారి పెద్ద కొడుకు సడన్గా బయటికి వచ్చి వాళ్ళని అలా చూసి మళ్ళీ తిరిగి తన గదిలోకి తాను వెళ్ళిపోతాడు. అప్పుడు రామారావు శారద లేచి కూర్చొని ఇలా అనుకుంటారు.
చూసారా అండి, నేను చెప్తే మీరు విన్నారా? ఇప్పుడు వాడు మన ఇద్దరినీ ఇలా చూసి మన గురించి వాడు ఏమనుకుంటాడో ఏమో. ఛీ, మీరు నా మాట విన్నారా అసలు? అని అంటుంది శారద.
వాడేమీ తప్పుగా అనుకోడులే శారద, వాడేం చిన్నపిల్లగాడు కాదు, ఎందుకలా తప్పుగా అనుకుంటాడు? నువ్వు బాధపడకు, ఊరుకో, ఏడవకు.
అలా కాదండి, రేపటి నుండి వాడికి నా ముఖం నేను ఎలా చూపించాలి? వాడితో నేను ఎలా మాట్లాడాలి చెప్పండి మీరే అని అంటుంది శారద బాధపడుతూ.
ఏం కాదులే శారద, నువ్వు బాధపడకు.
ఆ రోజు నుంచి తమ పెద్ద కొడుకు వారితో మాట్లాడకుండా వెళ్ళేవాడు. ఇలాగే నాలుగు రోజులు గడిచింది. ఒకరోజు పెద్ద కోడలు తమ బెడ్రూమ్లో తమ భర్తతో ఇలా అంటుంది.
ఏమైందండి, మీరు అత్తయ్య గారితో ఎందుకు మాట్లాడటం లేదు? అత్తయ్య గారు చాలా బాధపడుతున్నారు తెలుసా?
ఆ, ఆ చండాలం గురించి నన్ను ఎందుకు అడుగుతావులే? ఛీ, నేను ఆ విషయం గురించి చెప్పలేను, నన్నేం అడగొద్దు.
అయినా వాళ్ళు ఏమంత తప్పు చేశారని మీరు ఇలా మాట్లాడుతున్నారు? వాళ్ళకి ఏమంత వయసు అయ్యిందని? వాళ్ళ బెడ్రూమ్ మనకిచ్చి వాళ్ళు హాల్లో పడుకుంటున్నారు. వాళ్ళు ఈ గదిలో పడుకున్నప్పుడు లేని తప్పు మీకు ఇప్పుడు హాల్లో కనపడిందా?
అవునవును, నేనే వాళ్ళ గురించి తప్పుగా అనుకున్నాను. ఇప్పుడే వెళ్ళి మా అమ్మ నాన్నలకు క్షమాపణలు చెప్తాను, నన్ను క్షమించమని అడుగుతాను.
వెళ్ళి క్షమాపణలు చెప్పండి. అత్తయ్య గారు అయితే చాలా బాధపడుతున్నారు.
అని అంటుంది భర్తతో.
అలాగే వారి కోసం రేపే నేను ఒక బెడ్రూమ్ని ఏర్పాటు చేయిస్తాను.
పెద్ద కోడలు హాల్లోకి అత్తయ్య వద్దకు వెళ్తుంది. అప్పుడు కోడలితో అత్తయ్య ఇలా అంటుంది. నీకు చాలా ధన్యవాదాలు కోడలా. నా కొడుకు నాతో మాట్లాడట్లేడని నేను ఎంత బాధపడ్డానో, వాడు నా గురించి తప్పుగా అనుకున్నాడని నేనెంత పోయానో అని అంటుంది అత్తయ్య. అప్పుడు కోడలు,
మీరు బాధపడకండి అత్తయ్య, నేను ఆయనకు అర్థమయ్యేలా చెప్పాను. ఆయన మీకోసం బెడ్రూమ్ కూడా ఏర్పాటు చేస్తానని అన్నారు.
అప్పటి నుండి అందరూ హ్యాపీగా ఉండసాగారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను first time cartoon animation video అయితే చేశాను. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ లైక్, సబ్స్క్రైబ్ వల్ల నేను ఇంకెన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for the watching.